టీ20 వరల్డ్ కప్లో భారత్, అమెరికా చేతుల్లో ఓడిపోయిన పాకిస్థాన్ ఆటగాళ్లపై స్వదేశంలో తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా ఆ జట్టు స్టార్ పేసర్ షాహీన్ అఫ్రిదీపై మండిపడుతున్నారు. అమెరికా పాకిస్తాన్ మ్యాచ్ హైలైట్స్లో తన బ్యాటింగ్ చూసి అఫ్రిది మురిసిపోతున్న టిక్టాక్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారడంపై పాక్ క్రికెట్ అభిమానులు దుమ్మెత్తిపోస్తున్నారు. పాకిస్తాన్ ఓటమి పాలైన మ్యాచ్ను చూసి ఆనందపడుతున్నావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. టిక్టాక్ వీడియోలో అఫ్రిది తన బ్యాటింగ్ను చూసుకుని సంతోషపడ్డాడు. వీడియోలో నవ్వుతూ కనిపించాడు. అఫ్రిది పక్కన ఉన్న వ్యక్తి ఈ వీడియోను షూట్ చేశాడు. టిక్టాక్లో పోస్ట్ చేసిన ఈ వీడియోపై పాక్ క్రికెట్ అభిమానులు రగిలిపోతున్నారు. ఇది సిగ్గులేని ప్రవర్తన. అమెరికాపై మ్యాచ్లో ఒక్క వికెట్ తీయలేదు. ఓటమిలో నీదే ప్రధాన పాత్ర. అయినప్పటికీ మ్యాచ్ను ఎలా ఎంజాయ్ చేస్తున్నావు, దాని గురించి టిక్టాక్లో కూడానా అంటూ ఓ నెటిజన్ ప్రశ్నించాడు. మరికొందరు అభిమానులు కూడా అఫ్రిదీని దూషించారు. సోషల్ మీడియాలోనే కాకుండా మాజీ క్రికెటర్లు సైతం పాక్ జట్టుపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అమెరికాపై మ్యాచ్లో పాక్ సంచలన రీతిలో ఓటమి పాలైన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో పాక్ చేజింగ్ చేయగా అఫ్రిది 16 బంతుల్లో 23 రన్స్ బాదాడు. ఇందులో 2 సిక్సర్లున్నాయి. ఇక 4 ఓవర్లు బౌలింగ్ చేసిన అఫ్రిది 33 పరుగులు ఇచ్చాడు. America versus Pakistan match super ఓవర్గా మారడంలో అఫ్రిది కీలక పాత్ర పోషించాడు. మ్యాచ్ సూపర్ ఓవర్కు వెళ్లినప్పటికీ పాక్ ఓటమి పాలైన విషయం తెలిసిందే.